ఇప్పుడైతే చేను దగ్గరికి వచ్చినాము. ఇంకా వరిచేనుకు యూరియా చల్లడానికి. నిన్న మొన్న అయితే వరిచేను కలుపు తీయడం అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే వరిచేనుకు యూరియా చల్లుతున్నాము. ఇంకా బావ అయితే యూరియా సంచి కింద పెట్టేసిండు ఆటోలకించి. ఎండ చాలా కొడుతుంది కదా బావా?
ఓ, చాలా టూ మచ్. ఎండలు ఎక్కువైనాయి.
అవును.
కొన్ని ప్రాంతాలలో వర్షాలు పడుతున్నాయి, మన దగ్గరనేమో ఎండలు కొడుతున్నాయి.
ఇప్పుడు గిన వర్షాలు పడతాయా బావా?
అంటే ఇప్పుడు కొన్ని ఎట్లా అంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది అనుకో, వర్షాలు పడతాయి కొన్ని ప్లేస్లలో. వాతావరణం అనుకూలంగా ఉంటుంది వర్షం పడడానికి. అట్లా. నిన్న మొన్న న్యూస్లు ఇస్తారు కదా.
ఇచ్చిరా? అవును, మనం వరిచేను వేసినాక మందు చల్లినాం కదా ఒకసారి.
అవును, చల్లినాం.
ఇది రెండో.
వర్షం వేసినాక నాటేసేటప్పుడు చల్లలేం కదా.
అవును.
తర్వాత చల్లినాం.
అదే.
నాటేసినాక 15 డేస్కి అట్లా చల్లినాం అనుకుంటా.
నాటేసిన 15 రోజులకు చల్లినాం. మళ్ళీ ఇప్పుడు.
మన దగ్గర వర్షాలు పడాలంటే సమ్మర్ అయిపోవాలి. అంటే సమ్మరు సగం అయిపోవాలి. ఎండాకాలం ఉంది కదా.
అవును.
అది సగం కంప్లీట్ అయితే అప్పుడు ఒక వర్షం, ఇప్పుడు ఒక వర్షం పడుతుంది. స్టార్టింగ్లో మనం జొన్నలు వేసాం చూడు.
అవును.
అది కొంచెం ఎండాకాలంలోనే వేస్తాం కదా, కొంచెం ఎండాకాలం ఉండగానే. ఆ టైంలో వర్షాలు వస్తాయి. అంటే ఇంకొక వర్షాలు రావాలంటే ఎగ్జాక్ట్ ఇంకొక 3 మంత్స్ అట్లా అయితే వర్షాలు వస్తాయి.
మే నెలలో వస్తాయేమో.
మే, జూన్, అంటే మే నెలలో.
మే జూన్లో.
జూన్ కాకముందే. జూన్ అంటే వర్షాకాలమే జూన్.
మేలో పడతాయి.
మే నెలలోనే స్టార్ట్ అయిపోతాయి వర్షాలు.
మే నెలలోనే వస్తాయి.
అప్పుడే జొన్నలు వేస్తారు మేలనే. ఇప్పుడైతే ఈడికెళ్ళి ఇక చాలా అయితే ఎండలు, ఇంకెండలు కొడతాయి. ఎండలకు చాలా కష్టం. ఈసారి ఇంకెక్కువ కొట్టేటట్లు ఎండలు. ఇప్పుడే ఇంతగానం స్టార్ట్ అయినాయి.
అవును అవును, మనం మందు చల్లడానికి అవి తెచ్చినాం కదా గిన్నెలు, బేషన్ గిన్నెలు.
ఉన్నాయి, ఆటోలు ఉన్నాయి. ఇది ఒక్కొక్కసారి స్పీడ్గా వెళ్తుంది, ఒక్కొక్కసారి వెళ్ళదు దారం.
మధ్యలో పోయి బావా.
మధ్యలో కూడా తీసిన, మధ్యలో కూడా తీసిన.
సంచి.
వచ్చేసి యూరియా, సన్న యూరియా.
మంచిగా ఉంది కదా.
చాలాగా ఎంత బాగుంది చూడు యూరియా.
చక్కెర ఉన్నట్లే ఉంది.
చక్కెర కంటే బాగుంది.
అవును.
చక్కెర కూడా ఇంత మంచిగా అనిపిస్తుంది అసలు. ఇదో ఇక్కడ చూడు, పోస్తుంటే చూడు ఎట్లా కనిపిస్తుందో.
మంచిగా అనిపిస్తుంది.
చక్కెర కంటే బాగుంది. ఎంత బాగుంది చూడు.
అవును, వైట్గా ఉంది, మంచిగా అనిపిస్తుంది.
పగలగొట్టాలి. ఎట్లా కనిపిస్తుందిరా?
మంచిగా అనిపిస్తుంది. వైట్ బ్లూ కాంబినేషన్ బాగుంది కలర్.
బాగుందా? White white blue combination
blue మస్తు మంచిగా అనిపిస్తుంది. అంతా మిక్సీ చేసి వరిచేనుకు చల్లాలి కదా అయ్యా.
అంత మిక్స్ అయినాక చల్లేయడం ఇక. ఈ బ్లూ మందు ఏం పని చేస్తుంది?
ఏమో తెలియదు.
పటేరా
చేను గంట కడుతుంది కదా.
చేను పిలకలు కట్టడానికి. మళ్ళీ చేనులు ఏమన్నా, చేనుకి ఏమన్నా తెగులున్నా పోతాయి. చేనులో ఏమన్నా ఉంటాయి కదా, అవి ఇవి ఏమన్నా కప్పలు అట్లాంటివి ఏమన్నా ఉంటే చనిపోతాయి. కప్పలని కాకుండా కీటకాలు చేనులో ఏమున్నా చనిపోతాయి అన్నట్టు.
అదే పురుగులు ఏమున్నా కానీ చనిపోతాయి.
పురుగులు, చేనులో పురుగులు ఏమున్నా చనిపోతాయి పరిగెట్టు.
చేనుకు బలం వస్తుంది.
చేనుకు తెగులు రాదు, చేను మంచిగా హెల్తీగా ఉంటుంది అన్నట్టు.
ఇది తీసుకోపోతావా, ఇది తీసుకోపోతావా చల్లడానికి?
దీంట్లో పోయి, లబ్బర్ దాంట్లో పోయి.
ఇది అల్కగా ఉంటుంది.
అల్కగా ఉంటుంది, వెయిట్ లేకుంటుంది కొద్దిగా. నాకు ఈజీగా ఉంటుంది అన్నట్టు చల్లడానికి. సరే, నేను ఇది తీసుకోతా చాలు, కొద్ది కొద్దిగా పోయి. నేను ఇది తీసుకోతా, ఆ గంపలలో తీసుకురా ఇక.
సరే.
సరేనా? ఇటు. వరి చేనుకు యూరియా చల్లిన తర్వాత స్వప్న అయితే షెడ్ అంతా క్లీన్ చేస్తుంది. అబ్బా, డస్ట్ చూడు ఎంతగానో వస్తుందో. చెత్త అంట అటు ఈ చెత్త అదే అంటబెట్టేసేయాలి.
ఇది పచ్చిగా ఉంది కదా, అంటుకోదు.
ఇగో ఇక్కడ చూడు, ఇంట్లో ఎట్లుందో గడ్డి అంతా. ఇదంతా ఒక దగ్గరికి పార తీసుకొని దొబ్బాలి తర్వాత. ఇప్పుడు కాదు, టైం లేదు ఇప్పుడు. యూరియా చల్లినాం కదా, చెమటలు వచ్చేసినాయి బాగా నాకు. స్నానం చేసుకోవాలి ఇంటికి. అంతా దురద దురద పెడుతుంది చేతులు అన్నీ.
అంతా ఎరువే అది. పెంటలు వేస్తే అంతా కుళ్ళిపోతుంది గడ్డి ఇవన్నీ.
గడ్డి అంతా.
గడ్డి పెండ ఇవి ఉన్నాయి కదా, అంతా కుళ్ళిపోయి మంచి ఎరువు అవుతుంది అన్నట్టు. మొక్కలకు చాలా మంచిది ఎరువు ఇది. ఆ చివరి తుడవలేదా?
ఉడవలే.
లేగలది.
ఉడవలే, ఊడుస్తుంది.
కట్టెలు వదిలిపెడుతున్నాయి ఇవి. ఇంకా కట్టెలు కూడా నమిలేస్తున్నాయి లేగలు, ఆవులు.
ముదిరినాయి కదా కొంచెం.
కట్టె ముదిరింది అయినా కట్టెలు నమిలేస్తున్నాయి. అంటే ఇప్పుడు ఎండాకాలం కదా, వాటికి పచ్చిగడ్డి దొరకడమే కష్టం.
అవును.
కాబట్టి గట్టికున్న కట్టెను కూడా నమిలి తినేస్తున్నాయి. అదే వర్షాకాలం అయితే ఓన్లీ ఆకులు ఆకులే తిని కట్టెలు చాలా పెద్ద పెద్ద కట్టెలను అట్లే వదిలేస్తాయి. లేత లేత కట్టెలను వదిలేస్తాయి.
అప్పుడు పచ్చగడ్డి ఎక్కువ ఉంటుంది కాబట్టి.
ఎక్కువ ఉంటుంది కాబట్టి వదిలేస్తాయి.
మంచి మంచిది తింటే కట్టెలు వదిలేస్తాయి ఇక.
ఇప్పుడు ఇంత ముదిరిన కట్టెను కూడా నములుతున్నాయి అవి, పచ్చగడ్డి లేకుంటుంది కాబట్టి. సమ్మర్ వస్తే అట్లుంటుంది. ఏదైనా మన దగ్గర ఉన్నప్పుడు వాల్యూ ఉండదు, మన దగ్గర లేనప్పుడు దానికి చాలా వాల్యూ ఉంటుంది. వాటికి కూడా అంతే. ఇప్పుడు పచ్చగడ్డి లేదు కాబట్టి పచ్చగడ్డికి ఎక్కువ వాల్యూ ఇస్తాయి. ఇంత మోపు గడ్డేసి, పెద్ద మోపు గడ్డేస్తే ఈ కట్టెలు మిగిలిచ్చినాయి, మొత్తం కట్టెలు కూడా తినేసినాయి అవి. ఇది ఒకటి ఎత్తేసి అయిపోయాయి, పోదాం కదా.
పోదాం ఇక.
నాయన కట్టెలు నరికేసిండు బయట. ఆటో తీసుకొద్దున, కట్టెలు పెట్టుకొని పోవాలి, పొయ్యిల కట్టెలు.
ఆటో తీసుకురాపో.
ఇంకో ఇక్కడ నరికేసిండు కట్టెలు, పొయ్యిల కట్టెలు. పొయ్యిల కట్టెలకు మనకు చాలా ఇబ్బంది ఉంది, కట్టెలు సరిగా దొరుకుతలేవు. అది ఎత్తేసి చేతులు కడుక్కో, ఆటో తీసుకొని వస్తా. పొయ్యిల కట్టెలు ఆటోలో పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోదాం. పిల్లలు వచ్చి తినిపోవచ్చు, అమ్మని అడగవచ్చు, అమ్మ నాయన ఎక్కడ పోయిరు అంటాను కదా.
అవును, అడగచ్చు.
పిల్లలకు నువ్వు ఉంటే చాలా మంచిగా ఉంటుంది వాళ్ళకు, ఎందుకంటే తినిపిస్తావు.
యథార్థంగా ఉంటారు వాళ్ళు.
నువ్వు ఇంటి దగ్గర ఉంటే పిల్లలు చాలా సంతోషపడతారు, ఎందుకంటే అన్నం తినిపించి తొలిస్తావు. ఇక మనం ఇంటి దగ్గర లేకుంటే వాళ్ళే తినిపోతారు.
అంటే నేనుంటే కొంచెం నిదానంగా యథార్థంగా తిని పోతారు.
ఫోన్ పెట్టుకొని ఫోన్ చూసుకుంటూ వాళ్ళు కూర్చుంటారు, వాళ్ళకి నువ్వు తినిపిస్తుంటావు. వాటర్ కూడా ఎత్తారు వాళ్ళు, వాటర్ కూడా నువ్వే తాగిపిస్తావు.
అవును.
వాటర్ తాగిపించి మళ్ళీ మొహం కాలు చేతులు కడిగి దువ్వి తొలిస్తావు. నువ్వు ఉంటే షూస్ ఇప్పి మళ్ళీ షూ వేస్తావు కదా, నువ్వు లేవంటే షూ అట్లే పెట్టుకొని తినేస్తారు, ఎందుకంటే షూ ఇప్పితే మళ్ళీ కట్టుకోవడానికి రాదు కాబట్టి.
అట్లే పెట్టుకొని అన్నం తింటారు ఇక.
చూసినా తల్లి అంటే పిల్లలకు అంత సేవ చేస్తుంది. అందుకే తల్లిని కోరుకుంటారు పిల్లలు, మా అమ్మ మాతో ఉండాలని.
కానీ వాళ్ళకి నీకే నేర్పియాలి ఫస్ట్ వాళ్ళు.
తినడానికి వస్తుంది కానీ నువ్వు ఎక్కువ సార్లు తినిపిస్తావు కాబట్టి వాళ్ళకు అదే అలవాటు అవుతుంది. మా అమ్మ
నేను లేని టైంలో తింటారు వాళ్ళే, నేను ఉన్నప్పుడే తినరు ఇక.
తింటారు కానీ కొంచెం నువ్వు ఉంటే నువ్వే తినిపించాలనుకుంటారు, వాళ్ళు సొంతంగా తినరు. అంటే నువ్వు ఉంటే వాళ్ళకు అదే పెద్ద హ్యాపీ అన్నట్టు, తిన్నకంటే ఎక్కువ. మా అమ్మ ఉందిలే మాకు తినిపిస్తుంది. వాళ్ళకి ఇంకోటి కూర నచ్చకపోయినా కూడా ఏదన్నా ఒకటి ఏర్పాటు చేస్తావు అప్పటికప్పుడు. అట్లా వాళ్ళు మంచిగా ఉంటారు అన్నట్టు. కొంచెం అమ్మ ఉంటే మంచిగా ఉంటుంది అన్నట్లు మంచిగా అనిపిస్తుంది వాళ్ళకి.
నైట్ టమాటా కూర చేసిన. నీకు నాకు టమాటా కూర వద్దు, వేరేది ఏమన్నా ఏరా అని చేయ అన్నాడు.
చెయ్యమ్మా అన్నాడు.
చెల్లెలు పప్పు ఉంది, మన పప్పు ఉందిరా తినన్నా. నాకు అది వద్దు, ఇప్పుడు వేడి వేడిగా కావాలి ఏమన్నా అంటాడు.
మళ్ళీ ఏం చేసినావు?
పప్పు వేడి పెట్టి అదే తినబెట్టిన ఇక.
అట్లా పిల్లలు తల్లి దగ్గరనే కొంచెం ఫ్రీగా ఉంటారు. అంటే తల్లే కదా బాగోగులు చూసుకునేది ఎక్కువ శాతము. అంటే తండ్రికి కూడా చెప్పారు చాలా సందర్భాలల్లో, తల్లికే ఎక్కువ, తల్లితోటి ఎక్కువ ఫ్రీ ఉంటారు పిల్లలు ఎవరైనా సరే కదా. ఏం చెప్పినా అమ్మ తల్లి గుణం ఎట్లుంటుంది, అమ్మ గుణము అర్థం చేసుకునే మనస్తత్వం తల్లికి మాత్రమే ఉంటుంది కాబట్టి నీకు మాత్రమే అర్థమవుతుంది.
తల్లికే ఉంటుంది.
అదే వాళ్ళు చెప్పడం కూడా ఫ్రీగా నీతో చెప్పడం అంటే తల్లితోనే చెప్తారు, ఇంకెవరితోనే చెప్పినా అంత అర్థం చేసుకోరు కదా. ఏ అట్లా కాదు ఇట్లా కాదు అని బెదిరిస్తారు.
అవును.
తల్లి అయితేనేమో కాదు నాన్న ఇదే తినాలి అది ఇది ఏదేదో చెప్తుంది, నచ్చకపోతే వేరే చేసైనా తినిపిస్తుంది అన్నట్టు.
అంటే నైట్ వేరే ఏమైనా చేద్దాం అనుకున్నా, మనం చేను దగ్గర నుంచి చీకటై పోయినాం కదా, ఇక అట్లా ఇక లేట్ అయిందని చెప్పి ఇక పప్పు
అవును, వాళ్ళు వేడివేడిగా కావాలి మమ్మీ అంటే పప్పుని వేడి చేసి తినిపించినాం అన్నట్టు.
తినబెట్టిన. ఇక పొద్దున టమాటా రైస్ చేసి ఇంకా తినబెట్టి స్కూల్కి పంపించిన.
ఓకేరా కానీ ఆటో తీసుకుని వస్తా. కట్టెలు బాగున్నాయి కదా ఒట్టిగా, మంచిగా ఉంటాయిరా, ఒట్టిగా ఉన్నాయి కాబట్టి. పాత కట్టెలు ఒట్టిగా ఉన్నాయి. దావత్ చేయాలంటే ఇట్లాంటి కట్టెలు ఉండాలి దావత్లకు పొయ్యిలా పెట్టడానికి. ఇట్లుంటే దేవు కింద పెట్టడానికి.
ఈ మొద్దు ఈ గుంతమల్లి ఉన్నది కదా యాప చెట్టు, ఈ మడిలా.
యాప చెట్టు అప్పుడు నరికేసినాం కదా, ఈ మళ్ళీ కదా చెట్టు నరికి అక్కడ ఉడక దిక్కు దొబ్బేసినాం.
అవును.
అది బాగా చాలా రోజులు ఒట్టిగా ఎండింది. ఈరోజు నరికేసింది ఆయన. చాలామంది పొయ్యిల కట్టెలే పెడతలేరు అంట, అంటే కట్టెల పొయ్యి పైన వంటలు చేస్తలేరు తెలుసా. మన ఊర్లో నాకు తెలిసి ఏడ 10 మంది చేస్తారేమో కట్టెల పొయ్యి పైన వంటలు. ఆ 10 మందిలో మనం ఒకరం, ఆ 10-20 మందిలో
కానీ కట్టెల పొయ్యి పైన మంచిగా ఉంటుంది.
కట్టెల పొయ్యి పైననే వంట బాగుంటుంది కదా.
80% వంట మొత్తం మన కట్టెల పొయ్యి పైనే అవుతుంది కదా. సిలిండర్ పైన ఏం చేస్తాం ఇప్పుడు? మనం టిఫిన్ చేసుకున్నా, చాయ్ పెట్టుకోవడానికి, ఏమన్నా కర్రీస్ వేడి చేసుకోవడానికి, పిల్లలకి ఏమన్నా ఎగ్ ఆమ్లెట్ కానీ అట్లాంటివి ఏమన్నా చిన్న చిన్నగా ఫ్రైడ్ రైస్ అట్లాంటివి చిన్న చిన్నగా ఏమన్నా వేయాలనుకుంటే గవి మాత్రమే గ్యాస్ యూజ్ చేస్తాం.
చాయ్, పిల్లలకి ఏమన్నా చేయాలన్నా గ్యాస్ మీద చేస్తాం. ఇక కట్టెలు లేనప్పుడు ఎప్పుడన్నా ఒకసారి.
కట్టెలు లేని టైంలో గ్యాస్ పైనే అన్నం కూర చేస్తారు. ఇక వెళ్ళిపోదామా ఇంకా? అయిపోయినా.
ఇంకా కొన్ని
ఆకలి అవుతుంది తెలుసా నాకు అసలు.
అవును. టైం ఎంత అయింది?
టైం ఇప్పుడు 2:30 అవుతుంది.
2:30 అవుతుందా?
మనం 1 గంటలకే అన్నం తినేవాళ్ళం కదా, మరి 2:30 అంటే ఇంకా గంటన్నర ఎక్కువ అవుతుంది.
అవును.
అయినా వర్షంలో ఏ వర్క్ చేసినా మనుషులు అలసిపోతారు. అది బురదలో నడుచుకుంటూ చల్లడం, గంప ఒక చేతిలో పట్టుకోవాలి, బురదలో నడుచుకుంటూ చల్లడం యూరియా, అలసిపోవడం అవుతుంది కదా బాగా.
అవును.
మళ్ళీ పైగా ఎండ కొడుతుంది, ఇంకా అలసిపోవడం.
నిన్న మొన్న మాగినంగా అట్లే అనిపించింది.
నిన్న మొన్న మీరు కూడా అలసిపోయారు, అదే చెప్తున్నా. కానీ వెళ్దామా ఇంకా? అయిపోయింది.
అయిపోయింది.
వాటర్ ఉన్నాయా ఈడ బిందెలో?
అవునాయి,
కొన్ని వాటర్ తీసుకురావా?
తీసుకొస్తా. గ్లాసులు ఏడున్నాయో.